పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. కుమారుడు ఎలా ఉంటాడు, తల్లిదండ్రులు ఎట్లా ఉంటారు, వాడి ఎంత ప్రేమ ఎలా ఉంటుంది, ఆ ప్రేమను బట్టి వాడి జీవితం ఎలా ఉంటుందో ఇక్కడ చెప్పారు. జనని జనకుడు నెవ్వనియను వర్తనమున ప్రియంబునందు నందుదురు ఎదతనయుడు ధర్మము కీర్తియు అనూనముగ పొందుబడయు నక్షయగతులన్. కుమారుడు మంచిగా జీవించాలి అంటే ఏ కుమారుడు యొక్క అనుగుణ ప్రవర్తనమునకు తల్లి తండ్రులు సంతోషితురో అట్టి కుమారుడు అధికమైన పుణ్యమును కీర్తిని పొంది ఉత్తమ లోకమును పొందగలుగుతాడు. ఉత్తమ గుణాలతో కుమారుడు ఉండి తల్లిదండ్రులను ఆనందపరిచినట్లయితే అటువంటి కుమారుడు ఉత్తమ లోకాలని పొందగలుగుతాడు. తల్లిదండ్రుల యొక్క ఆనందానికి కూడా అతడు సార్థక చెందుతాడు అని చెబుతున్నారు.